గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. చెయ్యకూడని అపరాధాలు అపచారాలు అరవై నాలుగు ఉన్నాయి. వీటిని వైష్ణవ అపరాధాలు అంటారు. ఈ అపరాధాలలో ఏవి చేసినా కూడా అవి పరమాత్మ పట్ల చేసినట్లుగానే పరిగణించబడి పాపము తగులుతుంది. ఇవి వైష్ణవులకు మాత్రమే కాదండి, నారదుల వారు చెప్పారు. వీటిని వైష్ణవులు ఖచ్చితంగా పాటించి తీరుతారు కాబట్టి వారి సాంప్రదాయ గ్రంథాలలో పూర్వాచారులు రాసి ఉంచారు కాబట్టి పాటిస్తారు అందరూ. ఎవరు ఏడుకొండల వాడికి చేతి నమస్కారం చేసినా, ఎవరు రాముడికి కృష్ణుడికి నమస్కారం చేసినా, ఎవరు భగవద్గీత రామాయణము భారతం భాగవతము చదివినా వారందరూ కూడా ఇలాంటి అపరాధాలు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ అపరాధాలు అరవై నాలుగు. వీటిలో కొన్నిటిని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, ఇంకొన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాము. ఇవి తెలుసుకోవడం వలన నిత్య జీవితంలో భక్తి విషయంలో, పూజల విషయంలో, నిత్య వ్యవహారాల విషయంలో వచ్చే ఎన్నో సందేహాలకి కూడా సమాధానం లభిస్తుంది. ఈ అపరాధాలు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, భగవంతుడిని సాధారణ దేవతయో లేక ఒక తత్వ విశేషమో అని భావించుట. భగవంతుడైన శ్రీమన్నారాయణుడిని ఒక సాధారణ దేవతగా భావించకూడదు. ఏదో ఒక తత్వానికి చెందిన విశేషముగా భావించకూడదు. కొందరు ప్రచారం చేస్తారు స్థితి తత్వానికి నారాయణుడు ప్రతీక అని. చాలా తప్పు, అపచారము కూడానండి. ఈ మధ్య నేను లలిత అమ్మవారి ఫోటో ఒకటి చూశాను. ఆ ఫోటోలో అమ్మవారు సింహాసనం మీద కూర్చొని ఉంటే ఆమె కాలి దగ్గర నారాయణుడు పద్మాసనంలో కింద కూర్చొని ఉన్నాడు. ఒకవైపు బ్రహ్మగారు కూడా కింద కూర్చొని ఉంటారు. లక్ష్మీ సరస్వతులు ఇద్దరు ఆమెకి విసనకర్ర బట్టి దాసిల్లా విసురుతూ ఉంటారు. ఇంకొక ఫోటోలో లలిత అమ్మవారే ఆమె ఒక్కటే చెరుగ్గడాన్ని పట్టుకొని చక్కగా సింహాసనం మీద విరాజమానమై ఉన్నారు. ఈ విష్ణుమూర్తిని కింద కూర్చోబెట్టిన ఫోటో చూసి మాకు చాలా బాధ కలిగి నేను ఒక శాక్తేయ సాంప్రదాయంలో ఉపాసకుడిని అడిగాను. ఆయన చెప్తాడు కదా, ఇది స్థితి చూపించడానికి, స్థితి తత్వము విష్ణువు కాబట్టి స్థితి చూపించడానికి అలా కింద కూర్చోబెట్టబడి ఉంటుంది. తత్వము తెలిసిన వాళ్ళకి ఫోటో అవసరం లేదండి. తత్వం తెలియని వాడి చేతికి ఫోటో ఇస్తే వాళ్ళు ఓహో నారాయణుడు అంటే ఇంతే కాబోలు, కాఫ్ట్రాల్ కాబోలు, అన్ని నలుగురు దేవతల్లో ఒక దేవత కాబోలు అని తక్కువగా ఆలోచించే ప్రమాదం ఉంది. మరి అప్పుడు పాపం చుట్టుకుంటుందా లేదా? భగవద్గీత ప్రకారము, పురుష సూక్తం ప్రకారము, వేదాల ప్రకారము కూడా పరమాత్ముడైన శ్రీమన్నారాయణుడు విరాట్ పురుషుడు. విశ్వ విష్ణు సహస్రనామంలో కూడా మొదటి పేరుకి విశ్వం, అంతటా కూడా ఆవరించి ఉన్నవాడు. అత్యతిష్ట దశాంగుళం అని పురుష సూక్తం చెప్తుంది. పైన కింద మొత్తం పది దిక్కులు ఏవైతే ఉన్నాయో అంతా ఆవరించి ఉన్నవాడు విష్ణుమూర్తి. ఆ విరాట్ పురుషుడి శరీరంలో అంగాలుగా ఈ దేవతలందరూ, సమస్త దేవతలందరూ ఉంటారు.
కాబట్టి సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి అని శాస్త్రం చెప్తుంది. ఆ నారాయణుడికి నమస్కారం చేయడం వలన సకల దేవతలకు నమస్కారం చేసిన ఫలితము కలుగుతుంది. ఆ శ్రీమన్నారాయణుడిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ దేవతతో లేదా ఏ దేవుడితో సమానముగా భావించకూడదు. ఏదో సాధారణ దేవతగా పరిగణించకూడదు. ఏదో ఒక తత్వరూపంగా కూడా పరిగణించకూడదు. ఏదో ఒక స్థితి చేసే తత్వానికి నారాయణుడి నిదర్శనం అనే మాటలు మాట్లాడకూడదు. అది మహా అపచారం అవుతుంది. ఉదాహరణకి నాకు కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, కాళ్ళు, చేతులు అన్నీ ఉన్నాయి అంగాలుగా. నన్నెవరైనా ఆదరిస్తే అన్ని అంగాలను ఆదరించినట్లే. నా చేతికి ప్రత్యేకంగా, నా వేళను ప్రత్యేకంగా, ముక్కును ప్రత్యేకంగా, కళ్ళను ప్రత్యేకంగా ఆదరించాల్సిన పని లేదు కదా. నన్ను ఎవరైనా మర్యాదపూర్వకంగా చూస్తే నా శరీరంలో అన్ని అంగాలకు మర్యాద ఇచ్చినట్లే కదా. నా చేతికి మర్యాద ఇవ్వలేదు, కాలుకు మాత్రమే మర్యాద ఇచ్చారు, ఇలా మాట్లాడతామా? విరాట్ పురుషుడైన శ్రీమన్నారాయణుడి శరీరంలో సకల దేవతలు, సమస్త దేవతలు, సమస్త తీర్థములు, సర్వస్వము ఉంది. బ్రహ్మాండాలన్నీ కూడా ఆయనలోనే ఉన్నాయి. ఆ స్వామికి నమస్కరించడం వలన సమస్త దేవతలకు నమస్కరించినట్లుగానే భావించి నమస్కారం చేస్తారు భాగవతులు. కాబట్టి వారిని పట్టుకొని నీవు ఆ దేవతకు పూజ చేయలేదు, ఏ దేవుడికి పూజ చేయలేదు, ఒక శ్రీహరికే పూజ చేస్తారు అనే మాటలు మాట్లాడడం కేవలం అజ్ఞానం అవుతుంది. శ్రీమన్నారాయణుడిని, ఆ విరాట్ పురుషుడైన పురుషోత్తముడైన భగవానుని ఎట్టి పరిస్థితుల్లోనూ అన్య దేవతలతో సమానముగాను ఏదో ఒక తత్వస్వరూపంగాను భావించడం అనేది అపచారం అవుతుంది. రెండు, వేదములను సాధారణ గ్రంథములుగాను పౌరుషేయములుగాను భావించుట. ఇది ఇంకొక అపచారం అండి. వేదాలు ఎవరో రాసేశారు, అవి కూడా ఎవరో ఊహించి రాసిన గ్రంథాలు. పౌరుషేయములు అంటే మనుషుల చేత రాయబడినవి. ఇలాగ భావించడము తీరని భగవద్ అపచారము అని జ్ఞాపకం ఉంచుకోవాలి. వేదాలు ఆ పరమాత్ముడి నుండే ఉద్భవించాయి. ఒకే రాశిగా ఉన్న వేదాలని అధ్యయనము చేయడానికి అనువుగా వ్యాస భగవానుడు నాలుగు వేదాలుగా విభజించారు. అంతేగాని వేదాలను ఎవరూ రాయలేదు. వేదాలను ఎవరో రాశారు అనే ఊహ కూడా భగవద్ అపచారం అవుతుంది అన్న విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. వేదాలలో రంధ్రాన్వేషణము అస్సలు పనికిరాదు. నియమపాలనము సదాచారము లేకుండా ఎలా పడితే అలాగా ఆ వేదాలను చదవకూడదు. వెయ్యి శాఖలుండేవి ఒక్కొక్క వేదములో. అలాంటివన్నీ లుప్తమైపోయి ఇప్పుడు మనకి మిగులుతుంది కేవలం రెండు శాఖలు. వాటిలో కూడా రంధ్రాన్వేషణలు చేయడము, అవి ఎవరో కల్పించి రాసినవి అని మాట్లాడడము తీరని అపచారము. పొరపాటును కూడా హిందూ బంధువులు అలాంటి మాటలు మాట్లాడకూడదు. వేదాలు సాక్షాత్తుగా పరమాత్ముడైన నారాయణుడి నుండి వచ్చినవి అని గుర్తుంచుకోవాలి. మూడు, భక్తులలో జాతి భేదమును పాటించుట. ఇది కూడా పరమాత్మయందు తీరని అపచారం అవుతుంది. ఎవరికైనా భక్తి కలిగి ఉంటే మళ్ళా వేళలో కులము చూడటం, వీళ్ళు తక్కువ కులం వాళ్ళు, వాళ్ళు ఎక్కువ కులం వాళ్ళు, ఇది తీరని అపచారం అండి. వైష్ణవ సాంప్రదాయంలో కులాన్ని నిరసించారు. వెయ్యి సంవత్సరాల క్రితమే భగవద్ రామానుజుల వారు అందరినీ దేవాలయంలోకి తీసుకుని వచ్చి అందరికీ అష్టాక్షరి మంత్రం ఉపదేశం చేశారు. ఆళ్వారులలో కూడా శూద్రులు పంచములే ఎక్కువ మంది ఉన్నారు. తిరుప్పాణ ఆళ్వారు వారు కథ అందరికీ తెలిసిందే. వారు కావేరీ తీరాన కూర్చొని ఏదో రంగనాథుడి గురించి పాడుకుంటూ ఉంటే కొందరు బ్రాహ్మణులు, మేము ఇక్కడ స్నానం చేస్తాము, నిన్ను చూస్తే నీ మీద గుండా పెడుతుంటే నీ వైపు గుండా అపవిత్రం కావా మేము అని రాళ్లతో కొడితే పాప అతనికి రక్తం వస్తుంది. తర్వాత వీరు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు రంగనాథుడు దేవాలయం తలుపులు మూసేసుకుని ఎంతకీ తెరవడు. ఏమిటి అంటే, నా పరమ భక్తుడు పాట పాడుకుంటుంటే నన్ను స్మరించుకుంటుంటే అతన్ని కొడతారా, అతనికి వీపు చుట్టి రక్తం కూడా వస్తుంది, మీరు వెళ్ళి నా భక్తుడిని దేవాలయంలోకి తీసుకొస్తారని నన్ను తలుపు తెరుస్తారని భీష్మించుకుని కూర్చుంటే అప్పుడు తెలుసుకొని ఈ అర్చక స్వాములు వెళ్ళి ఆయన్ని దేవాలయంలోకి రమ్మని ప్రార్థిస్తే నేను పంచముడిని ఆ దేవాలయం తొక్కలేను అని మొహమాట పడుతూ ఉంటాడు తిరుప్పాణాళ్వారు. అప్పుడు ఈ బ్రాహ్మణులు తిరుప్పాణాళ్వారు వారు ఎవరు అంటే జాతి చేత తిరుపాణ, పాణ అంటే తెలుగు భాషలో పాకి, మలమూత్రాలు ఎత్తిపోసే అంటరాని పంచములైన కులముగా పరిగణించబడేవారు. ఆ స్వామిని భుజాల మీద బ్రాహ్మణులు ఎత్తుకొని రంగనాథుడి దేవాలయంలోకి తీసుకువస్తే అప్పుడు ఆ స్వామి తలుపులు తీసి అందరికీ దర్శనమిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ భక్తుల విషయంలో కులము ఎంచకూడదు. పరమ భాగవతులయ్యి ఉండి తిలకధారణ చేసి కృష్ణారామ గోవింద అనుకుంటూ భగవంతుడిని స్మరించుకునే వారు ఎవరైతే ఉంటారో వారు పంచములైనా సరే పూజనీయులే. వారు పంచములైనా సరే వారికి దాసోహము చెప్పాలి, సాష్టాంగ దండవత్ ప్రణామములు చేయాల్సిందే. వేదాలు చదవడానికి ఏదో అర్చనలు చేయడానికి సరే బ్రాహ్మణులే చేయాలంటే సరే పోనీ చేయనివ్వండి, కానీ భక్తి కలిగి ఉన్న పంచముడికి కూడా దాసోహము చెప్పి వైష్ణవ సాంప్రదాయంలో నమస్కరించి తీరాలి. నిరంతరము మనసు ఆ నారాయణుడి దగ్గర అర్పించి ఆ స్వామిని స్మరించుకుంటూ బ్రతుకుతున్నవాడు ఈ కులము ఆ కులము అని కులం పేరుతోటి దూరం పెట్టడము, దూషించడము, అంటరాని వాళ్ళుగా పరిగణించడము చేస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిని అంటరాని వాడుగా చూసిన మహాపాతకం చుట్టుకుంటుంది. కాబట్టి భాగవతోత్తముల కులము గురించి అస్సలు మాట్లాడకూడదు, ఇది గమనించాలి. నాలుగు, ఆచార్యులను సామాన్య మానవులుగా తలపోయుట. ఈ విషయము కాస్త శ్రద్ధగా వినాలండి, తెలివిగా కూడా ఆలోచించాలి. ఈ రోజుల్లో ఆచార్యులు అంటే ఎవడికి వాడు పీఠం పెట్టేసుకొని ఎవడికి వాడు బాబాజీగాను స్వామీజీగాను తయారైపోయి ఆచార్యులు మీ గురుములు అంటే నమ్మేసేసి ఇతడు సాధారణ మనుషుడు కాదు, సాక్షాత్తు భగవంతుడు అని అందలం ఎక్కిస్తే వాడు ముంచుతాడు. మనందరికీ తెలిసిన విషయాలు. ఇది కలికాలం. గురు పారంపరాగతంగా సాంగోపాంగంగా అధ్యయనము చేసి దాన్ని అనుష్ఠానము చేసి అనుభవంలోకి తెచ్చుకొని దాన్ని పరమ ప్రేమతోటి శిష్యులకు ఉపదేశించి అతి నిరాడంబరులై నిజాయితీ పరులై వైరాగ్యవంతులై నిరంతరము నారాయణుడి పాద పద్మములు ఎందును మనస్సు అర్పించిన మహాపురుషులు ఎవరుంటారో అలాంటి ఆచార్య పురుషులని ఏదో సాధారణమైన మనిషిగా భావించకూడదని అర్థం. అంతేగాని ఎవడిని చూసినా కూడా గురువుగారు గురువుగారు అని పాదాల మీద పడిపోస్తే వాడి మనకి గుండు గీసి సున్నం రాస్తాడు. పరభావతోత్తములు, గురు పరంపరలో వస్తున్న ఆచార్య పురుషులు, మహానుభావులు ఎవరైతే ఉంటారో అలాంటి ఆచార్య పురుషులని సాధారణమైన మానవులుగా తలచకూడదు. అలా తలిస్తే అపచారము అని గుర్తుంచుకోవాలి. ఐదు, భగవంతుడి ప్రతిమను కేవలము కొయ్య అని, పాషాణమని, ధాతువని, కాగితమని, మృత్తికయని తలపోయుట. ఇది ఈ మధ్య కాలంలో బాగా పెరిగిపోయింది. ఎవరైనా కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు, మంచి వెండి విగ్రహాలు పెట్టి, వెండి కుందులు పెట్టి వైభవంగా చేసుకుంటారనుకోండి. అలాగే ఇంకెవరైనా పేదరాలు ఏదో అంత లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని అంత బెల్లం ముక్క, అటుకులు, అరటిపండు నైవేద్యం పెట్టుకుని ఆవిడ చేసుకుంటుంది. ఇద్దరూ పిలిచారు వరలక్ష్మి వ్రతానికి రమ్మని. ఈ పోయే వాళ్ళు వైభవంగా వెండి విగ్రహాలు పెట్టుకుని ఎవరు చేసుకుంటారో వాళ్ళ ఇంటికే వెళ్తారు, వాళ్ళ వాయనమే తెచ్చుకుంటారు. చాలా తప్పండి. చాలా మంది విగ్రహాలు, ఫోటోలు ఇలా మాట్లాడతారు. అసలు అలా మాట్లాడకూడదు. అది చిత్రపటమైనా, విగ్రహమైనా, మట్టితో చేసిన విగ్రహమైనా, చెక్కతో చేసినదైనా, లోహాలతో, పంచలోహాలతో, వెండితో దేనితో చేసినా సరే స్వామి అని భావించాలి. ఏదో విగ్రహం, బొమ్మ అనే భావన చేయకూడదు. పెట్టుకునేటప్పుడే పూజకు ఏ విగ్రహాలు పనికొస్తాయో అలాంటి విగ్రహాలు పెట్టుకోండి. లేదు విగ్రహాలు మెయింటైన్ చేయలేరు, పిఓపితో చేసిందో మట్టితో చేసిందో అలాంటివి కూడా ఎదురుగుండా చూసుకోవడానికి ఆధారంగా పెట్టుకోవచ్చు. కానీ స్వామి భావనతోటే ఆ విగ్రహాన్ని చూడాలి. ఏదో విగ్రహంలే అందంగా ఉందని తెచ్చుకున్నాను, ఇది తెచ్చుకొని పెట్టుకున్నాను, అప్పుడు నాకు తెలియలేదు, ఇప్పుడు ఇంకా అందమైన బొమ్మలు మార్కెట్లోకి వచ్చాయి, తొందరపడి కొన్నాను, కాస్త ఆలస్యం చేసినట్లయితే ఈ అందమైన బొమ్మ కొనుక్కునేదాన్ని, ఇదిగో ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అలాగే ఒక దేవాలయంలో చిన్న విగ్రహం ప్రతిష్ఠిస్తారు, ఇంకో దేవాలయంలో పెద్ద విగ్రహం చాలా సుందరంగా ఉంటుంది. ఆ దేవాలయంలో ఆ దేవుడి విగ్రహం ఏం బాగుండదు, ఈ గుళ్ళో భలే ఉంటుంది, భలే డెకరేషన్ చేస్తారు. ఇలాంటి మాటలు, పిచ్చి మాటలు మాట్లాడకూడదు. విగ్రహమైన ఫోటో పెట్టుకున్నా, లేదంటే ఏదైనా ఒక చిన్న కొయ్యదో మట్టి బొమ్మ పెట్టుకున్నా సరే ప్రేమగా భక్తుడు ఆరాధన చేసినప్పుడు ఆ ఎదురుగా ఉండేది పరమాత్ముడే. పరమాత్ముడే ఆ ప్రేమకు భక్తికి సంతోషించి వస్తాడు. కాబట్టి తక్కువ కులంలో వారు పూజ చేసిన, వారికి లేక ఫోటోను మట్టి బొమ్మ పెట్టుకొని పూజ చేసిన ఆ పూజ మనం కూడా చేసి చాలా ఆనందించి చేతులు జోడించి నమస్కారం చేయాలి. పూజించిన ప్రతిమని ఏదో ఒక బొమ్మలా కాదు, దైవంగా స్వామిగా భావించాలి. ఏదో బొమ్మకు పూజ చేస్తున్నాను అనే ఒక భావన చేయడం అనేది భగవంతుడి పట్ల అపచారం అవుతుంది. ఇవి ఐదు అపచారాలు అరవై నాలుగు అపచారాల్లోనూ. మిగిలినవి ఇంకొన్ని వీడియోస్లో చెప్పుకుందాము. ఇలాంటి అపచారాలు వైష్ణవులే కాదండి, ఎవ్వరూ కూడా చేయకూడదు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఈ సిరీస్ చేస్తున్నాను, గమనించగలరు. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.